నన్ను ఎట్లా తినిపిస్తుందా? ఎట్లా తినిపిస్తుంది?
ఇంకా ఒకటి తినిపిస్తాను. నాకు కోతికూర తినిపిస్తాను నన్ను.
కోతి కూర?
కోతికూర కాదు.
కొట్టుకుంటది, నా పెడుతుంది అట వాళ్ళ మమ్మీ.
నన్ను కొట్టుకుంటా. నువ్వు ఎట్లా పెడతావా?
ఇలా బబ్బు పెద్ద బేట. అయిపోయింది. మూత కదా టమాటా.
జంబో కాడ వస్తాను మరి.
అయిపోయింది.
అయిపోయిందా? జంబో కాడ వత్తలేదా పట్టుకపోతానికి?
ఓ.
అక్కడ కూర్చున్నాడా?
కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
పెద్ద అయినా చూడు.
ఆ?
అగో పెద్ద అయినా.
నువ్వా? అందుకే తినిపిస్తానవా?
అగ్గో గిది పెద్ద అయినా.
ఆ.
నీళ్ళు తాగుతావా? తాగుతావా నీళ్ళు?
నేను తాగా.
కొన్ని నీళ్ళు ఇవ్వవా?
ఎవరికి నీళ్ళు ఇవ్వాలి?
నువ్వు తినిపించినాక నీళ్ళు తాగు. మొన్న నాన్న తినిపిస్తే, కూర తినిపిస్తే మళ్ళీ ఘోరంగా ఇక్కడ.
ఎవరు తినిపించినావు?
మళ్ళీ ఆలకు.
మీరు రాధకు తినిపిస్తే.
తినిపియాలి. పిసుకు తినిపియాలి. పిసుకు తినిపియాలి. అట్లనే తినిపియాలి. పెద్ద పుక్క పెట్టుకుంటావా? ఓ పేరు. మమ్మీ, మమ్మ, నాన్నకి అన్నం తినిపిస్తానా?
కూర కలుపుతానవా పాప?
లేదా అట్లా నువ్వే.
మిరపకాయలు.
మిరపకాయ, మిరపకాయలా?
వట్టన్నం కలిపి పెడతానవా నానికి?
అత్త చూపి చూపి.
చూపిస్తుంది మాగ.
చూపిస్తే తర్వాత. అట్టన్నమే కలిపి పెడతాను నానికి. కూర వేసుకురాప కొంచెం, కూర లేదు అన్నంలా.
కూర వేసుకోరాపో.
నేనే వేసుకురావన్నా? ఏమద్దిగా ఇంతేనా?
అట్టనే.
అవి కూడా ఆకలి అవుతున్నాయి అట. అవి కూడా ఆకలి అవుతున్నాయి.
వాటికి ఆకలి అవుతుంది అట్నా?
అన్నిటికీ ఆకలి అవుతుంది, నీకు మాత్రం?
నీకు ఆకలి కాదు.
నీకు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతలే నాకు.
నీకు ఆకలి కాదు.
ఇప్పుడే తినిపించిన నీకు.
ఎవరికి?
నీకు.
నాకెప్పుడు తినిపించినావు?
ఇప్పుడే ఇప్పుడు ఘోరంగా నమ్మింది.
ఆ?
ఘోరంగా నమ్మింది అది.
ఏంటి నమ్మింది?
ఏమో నమ్మింది. అన్నం పడుతుంది.
అన్నం పడిందా?
లేదా నా అయ్యో అంత అయ్యో, పడుతుందేమో, అన్నం పడుతుందేమో కూడా. కొంచెం ఏముంది నీది దింపు వద్దాడే లాదిగా ఆడిపిస్తారు వచ్చి ఎత్తుకుంటారు, ఆడిపిస్తారు.
ఎవరిని?
నిన్నే.
నన్ను ఆడిపిస్తుందా?
నేను మొత్తం తిన్నా, నేను తినచ్చు ఇది.
ఏమా మరి?
ఆ?
పెట్టవు.
ఇంక తినిపిస్తాని దూరం పెట్టిన. పెద్ద బుక్క, పెద్ద బుక్క పెట్టుకుంటే.
మా తాత తినిపించవా? తాత తినిపించవా?
తాత తింటాను ఇగో.
ఏమంత పంచ నాకద్దు, నేను తర్వాత తింటా. ఫస్ట్ అయితే నానికి తినిపించు, తర్వాత నాకు.
పర్వాలేదు, అందుకే చెప్తున్నా కదా, Apple పెద్ద పెద్ద పనులు చేస్తుంది అది. పెద్ద మనుషులు పులుసులు చేసే పనులు అన్నీ చేస్తుంది.
అంత పడుతున్నా, నాకు కూడా పడుతుంది. ఇక్కడ ముక్కలు పడుతాయి, నాకు కూడా పడుతుంది.
ఏం కూర చేసినావు ఆపిల్?
ఇగో.
ఏ పడ్డదిరా?
ఇగో అంత పడుతుంది ఇక్కడనే, ఇక్కడ ఇక్కడ.
ఆపిల్ ఏం కూర చేసినావు?
ఏం కూర?
ఆ,
టమాటా కూర.
టమాటా కూరనా? ఆహా.
నా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
నానికి అన్నం తినిపిస్తాను.
నానికా?
తినిపి.
నువ్వు తిన్నావా అన్నం?
తినలే ఇంకా.
ఇంకా తినలే. ఆహా. నాని పెద్దదాన్ని, నువ్వు పెద్దదానివా?
నాది పెద్దది.
నానే పెద్దదా? మరి పెద్ద అమ్మకు తినబెడతాను, నువ్వు ఇంకా మరి అన్నం తినలే.
పెద్దమ్మ తినిపెడతానంటే ఆకలి అవుతుందట.
ఆకలి అవుతుందట నానికి. నీకు ఆకలి అయితే లేదారా? ఆ? ఆకలి అయితే లేదు ఇంకా.
చూపింది.
చూపిస్తాను.
నానికి తినిపించినాక నువ్వు తింటావా?
పడింది కదా, అయిపోయింది నాది ఇక.
నానిది కంప్లీట్ అయిందా? అయిపోయింది కదా, నిజమే.
చిన్న బుక్ ఉంది. చిన్న బుక్, చిన్న బుక్.
నానికి పెద్ద పెద్ద బుగ్గలు పెట్టు, చిన్న చిన్న బుక్కలద్దు.
చిన్న బుక్కలు పెడితే అయిపోతుంది.
చాలు, నేను కడుగుతాను.
మూతి కూడా కడుక్కరా నానిది.
నేను పట్టుకున్నా, పట్టుకుంటా.
వెళ్ళిపోదాం. ఎటు? ఇక్కడనే, ఇక్కడనే.
అయిపోయింది.
అయిపోయిందా?
చేయగలుగుతా, చేయగలుగుతా.
నీకు
మరి నువ్వు చేయగడుకతుకుపో.